అధర్మంగా వేములవాడ శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి రమేష్ చెన్నమనేని విధానాన్ని నేను మొదటి నుంచి కూడా ప్రజలలో చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా భారతదేశ పౌరసత్వాన్ని పొందే క్రమంలో మోసపూరిత పత్రాలను సమర్పించి భారతదేశ పౌరసత్వం పొందాడని, ఇప్పటికీ జర్మనీ సిటిజన్షిప్ను వదులుకోకుండా జర్మనీ పౌరసత్వం పైనే ప్రయాణం చేస్తున్న చెప్పని గత పదకొండు సంవత్సరాలుగా నేను చేస్తున్న ధర్మ పోరాటంలో, న్యాయ పోరాటంలో ఒక కొలిక్కి వచ్చింది అనేటువంటి ఒక విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రధానంగా నేను భారతీయున్ను అంటూనే జర్మనీ పాస్పోర్ట్ పైన రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మూడో వారంలో చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి జర్మనీకి పోయినట్టుగా వచ్చినటువంటి లేఖ ఆధారంగా నేను చేస్తున్నటువంటి ఈ ధర్మ పోరాటంలో నిజమని తేలిందన్నమాట చెప్తా ఉన్నా. నేను ఆయన భారతదేశ పౌరుడు కాదంటే ఆయన ఆయన అనుచరులు ఎన్నికల్లో ఓడిపోయాడు కాబట్టి మాపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తామంటున్నారు. మరి ఈనాడు కేంద్ర హోంశాఖనే జర్మనీ పాస్పోర్ట్ మీద ప్రయాణం చేసిన చెప్పి లేఖ ఇచ్చిన తర్వాత నా మాటకు, నా ఆరోపణలకు, నా ధర్మ పోరాటం నిజమా కాదా దయచేసి ప్రజలు గమనించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఓ సందర్భంలో తీర్పిచ్చిన క్రమం లా బ్రేకర్ లా మేకర్ కాకూడదని, ఈయన భారతదేశంలోకి వస్తూ వస్తూనే లా బ్రేకింగ్ చేసి పౌరసత్వం పొంది లా మేకర్గా చట్టసభలు ఎలా కూర్చుంటారని చెప్పని నేను చాలా సందర్భాల్లో కూడా ప్రజల సమక్షంలో మరి కోరడం జరిగింది. నేను రమేష్ చెన్నమనేని సూటిగా ఇప్పటికి పది మాసాల నుంచి అడుగుతా ఉన్నా, ప్రజలకు జవాబుదారితనంగా, ప్రజలకు నేను జవాబుదారితనంగా ఉంటున్నా, ప్రజలకు రోల్ మోడల్గా ఉంటున్నా, అసలు నేను ఇక్కడ ఎలాంటి ఉగ్రవాద చర్యలకు, తీవ్రవాద చర్యలు చేపట్టలే. నేను పలుమార్లు, మా నాన్న పలుమార్లు శాసనసభ్యుడికి ఎంపికయ్యాం. స్వాతంత్ర సమరయోధుల కుటుంబం, మాకు భారతదేశ పౌరసత్వం ఉంటే తప్పేంటని చెప్పని అంటాడు. దానికి కేంద్ర హోంశాఖ అన్నది, నువ్వు ప్రజలకు రోల్ మోడల్గా ఉండాల్సిన వాడివి, ఈ విధంగా లా బ్రేక్ చేసి ఏ విధంగా వచ్చినావు అనేటువంటి మాట చెప్తూ ఇంకా అనేక ఉదాహరణలు చెప్తూ ఆయన యొక్క భారతదేశ పౌరసత్వాన్ని కేంద్ర హోంశాఖ మూడు సార్లు రద్దు చేసినప్పటికీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒకసారి భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తూ, ఎమ్మెల్యే పదవిని రద్దు చేస్తూ, ఓటర్ లిస్టులో పేరు కూడా చేర్చుకోవడం అక్రమం చెప్పి ఓటర్ లిస్టు నుంచి పేరు తొలగించిన స్టేల మీద నాలుగోసారి కూడా ఆయన భారతదేశ పౌరుడుగా తీర్పు వచ్చినప్పుడు కూడా స్టేల మీద ఈరోజు కొనసాగుతూ ఆఖరికి నీ భారతీయుని అని చెప్పంటూ స్టే పొందిన క్రమంలో మేము చెప్తున్నాం మొదటి నుంచి ఆయన భారతీయుడు కాదని చెప్పంటే దానిపైన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశానుసారం కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి లేక జర్మనీ పాస్పోర్ట్ పైన జర్మనీ వెండి చైనా నుంచి వెళ్ళే పని. ఇప్పటికి కూడా దానిపైన కోర్టుకు అఫిడవిట్ సమర్పించే కార్యక్రమం కానీ ప్రజలకు సామాన్య చెప్పేటువంటి కార్యక్రమం చేసే పరిస్థితి లేదు రమేష్ చెన్నమనేని అనేది. ఈరోజు ప్రజలచే ఎన్నుకోబడినటువంటి వాడు, కరోనా కష్టకాలం లేడు, తొమ్మిది మాసాలు అవుతుంది. ఈరోజు భారతదేశాన్ని వదిలి అత్తగారింట్లో జర్మన్లో కులాసాగా ఉంటున్న పరిస్థితి. వేనాడ దేవాలయాన్ని నాలుగు వందల యాభై కోట్లతో అభివృద్ధి పథకం తీసుకుని పోతామన్నారు. ముంపు గ్రామాల సమస్యలు అలాగే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్లు ప్రతి ఇంటికొకరికి ఇస్తామని చెప్పిన పరిస్థితి. కథలాపూర్ మేడిపల్లి మండలాల వరప్రదాయని నలభై ఆరు వేల ఎకరాలకు ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కన్నా ముందు నీళ్లను తీసుకుని వచ్చి నీళ్ల మంత్రి హరీష్ రావుని ఓట్లను దొబ్బి గడ్డనెక్కి గద్దెనెక్కి ఈరోజు ఈ ప్రాంత ప్రజలు విస్మరించి ఈ విధంగా ఉండడం ఏ మేరకు సబబు అనేది ప్రజలు దయచేసి గమనించమని కోరుతా ఉన్నా. మాట్లాడితే అబద్ధాలు, ఆయన ఆయన మాట్లాడితే అబద్ధాలు, తెర మీద ఒకరు తెర లోపల ఒకరుగా ఉన్నట్టుగా ఆయన ఆయన చేసినటువంటి కార్యక్రమాలు దయచేసి ప్రజలు గమనించవలసిందిగా ఈ సందర్భం కోరుతూ, నాకు ఒక విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది న్యాయస్థానాలపైన. నేను చేస్తున్న ఈ ధర్మ పోరాటం, న్యాయ పోరాటం పదకొండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ రేపు పదహారవ తేదీన మరో వాయిదా, మరో విచారణ జరుగుతున్న క్రమంలో గతంలో నాలుగు సార్లు రమేష్ చెన్నమనేని భారతదేశ పౌరుడు కాదనే తీర్పే మళ్ళీ వస్తుందని చెప్పిన ఒక విశ్వాసాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, నాకు నమ్మకం ఉంది, ప్రజలలో కూడా వెళ్ళి చెప్తాం నా మాకు జరిగిన అన్యాయాన్ని. ఈరోజు ఆయన భారతదేశ పౌరసత్వం పొందే క్రమంలో మరో భారతదేశ పౌరుడికి అన్యాయం చేశాడు, ఆ అన్యాయానికి నేను గురయ్యాను, నాకు న్యాయం చేయని చెప్పినటువంటి మాట కోర్టులతో పాటు ప్రజలలో కూడా అడుగుతూ ప్రజలతో ప్రజలలో కూడా ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాయి. పదహారవ తేదీన వచ్చేటువంటి విచారణలో తప్పనిసరిగా మరోసారి ఆయన భారతదేశ పౌరసత్వం రద్దు అవుతుందని చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నా. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలు తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి తీర్పు ప్రతుల ఆధారంగా ఎన్నికల పిటిషన్ డిసైడ్ చేయమన్నారు. కాబట్టి ఈ భారతదేశ పౌరసత్వం రద్దు కాగానే దీనికి సంబంధించినటువంటి పత్రాలను ఎన్నికల పిటిషన్లో వేసి ఆయన యొక్క ఎమ్మెల్యే పదవిని కూడా అనర్హతకు చేసి రెండో స్థానంలో ఉన్నటువంటి వాడిగా మరి గతంలో మడక మడకశిర అనంతపూర్ జిల్లాలో మొదటి స్థానంలో శాసనసభ తప్పిస్తే రెండో స్థానంలో ఉన్నటువంటి తిప్పేస్వామి గారికి ఎమ్మెల్యే పదవి ఇచ్చినట్టుగా ఇవ్వమని కోరబోతా కోరబోతున్నాం. మరి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, నాకు న్యాయస్థానాలపై నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఈ అంశంలో గెలుపొందుతామన్నట్టు ఒక ధీమాను విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.